రేవంత్ రెడ్డి మాటలు ఏం చెప్పిండంటే, 24 గంటల గతంలో కేసీఆర్ అయితే ఎట్లా ఇచ్చిండో మేము కూడా గట్లనే బాయికాడ్ ఇస్తాం, ఊళ్ళో ఇస్తామని చెప్పిండు. ఇవాళ చెప్పిన మాట కాస్త పక్కన పడ్డది. చెప్పింది ఒకటి, ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్నది మరొకటి. కరెంటు ఎక్కడ చూసుకున్నా చక్కగా ఉంటలేదు. ఇటు పట్టణాల్లో లేదు, పల్లెటూరులో లేదు కరెంటు. కోతలే, అడ్డగోలు కోతలు. 24 గంటల్లో 7 గంటల సేపు కరెంటు పోతా ఉన్నది. పరిశ్రమలు మొత్తానికి ఆగమైపోతా ఉన్నాయి, ఇండస్ట్రీలు ఆగమైపోతా ఉన్నాయి, రైతుల పొలాలు ఎండిపోతా ఉన్నాయి, రైతులకు కూడా కరెంటు లేక మోటార్లు కూడా ఆగిపోతున్నటువంటి పరిస్థితి. ఇలా రేవంత్ రెడ్డి మళ్ళీ ఇక నిమ్మకు నీరెత్తినట్టుగా ఉండి ఇక మిస్ వరల్డ్ పోటీలకు సంబంధించిన ఏర్పాట్లు చూడడానికి పోతా ఉన్నట. ఇక కరెంటు దిక్కులేదా నాయన అంటే ఆయన పనుల మీద ఆయన ఉన్నాడు. ఇక కరెంట్ ఇస్తలేరు, కరెంట్ ఏడిస్తారు, ఇయ్యరు, అది రాదు. రాష్ట్రంలో రోజు రోజుకు తగ్గుతున్న విద్యుత్ వినియోగం, విద్యుత్ వినియోగము గతం సర్కార్లో ఉన్నటువంటి విద్యుత్ వినియోగము ఇప్పుడున్న సర్కార్లో విద్యుత్ వినియోగానికి చూసుకుంటే చాలా తేడా ఉన్నది. ఈ సర్కార్లో రోజు రోజుకు తగ్గిపోతూ ఉన్నది విద్యుత్తు, దగ్గర పడతా ఉన్నది. ఎండాకాలం వస్తుంది, కఠినమైనటువంటి తగిన చర్యలు తీసుకోండి అని రేవంత్ రెడ్డి మొత్తం అధికారులను ఉరికిచ్చి చెప్పిండట. ఏది అధికారులకు దిశానిర్దేశం చేసిండు. ఎక్కడ కూడా కరెంటు పోవద్దు, కరెంటు పోకుండా ఎండాకాలం బ్రహ్మాండంగా నడవాలి, కరెంటు పోనే పోవద్దని చెప్పిర్రు. సీతక్కనైతే నోరిప్పి మరీ చెప్పింది సీతక్క. ఏడవాయ మరి మీ మాటలన్నీ నీళ్ళ మూటలు అయిపోయినాయి. కరెంటు పోతా ఉంది, వస్తూ ఉంది, పోతా ఉంది, వస్తూ ఉంది. దీనికి సమాధానం చెప్పాలి రేవంత్ రెడ్డి. 24 గంటలు కేసీఆర్ ఇచ్చిండు, మరి ఇవాళ మీరు వచ్చిన తర్వాత 24 గంటల కరెంట్ అనేది అటికెక్కింది పరిస్థితి, అటికెక్కిన పరిస్థితి. మరి ఇప్పుడు సమాధానం ఎవరు చెప్పాలి? మీరే చెప్పాలి ఇప్పుడు సమాధానం దీనికి. ఇక గతేడాదితో మొత్తానికి పోలిస్తే భారీగా తగ్గిన డిమాండ్. పల్లెల నుంచి సిటీ దాకా కూడా అదే పరిస్థితి. ఇప్పటికే కుదేలైనటువంటి నిర్మాణ రంగం, ప్రతి చోట అప్రకటిత కరెంటు కోతలు, వ్యవసాయ రంగంలోనూ తగ్గిన విద్యుత్ వినియోగం. అంతా బాగానే ఉందంటూ సర్కారు ప్రకటనలు. అంతా బాగానే ఉందని సర్కారు ప్రకటనలు చేస్తూ ఉన్నదట. ఎక్కడ చక్కగా ఉన్నది? వ్యవసాయ రంగంలోనూ తగ్గిన విద్యుత్ వినియోగము, కుదేలైపోయింది విద్యుత్తు. ఇకపోతే రాష్ట్రంలో కరెంటు పరిస్థితి మళ్ళీ ఆనాటి రోజులు గుర్తుకు వస్తోంది. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వము ఏది ఈ కాంగ్రెస్ పాలించినప్పుడు 2010లో అనుకుంటా, 2017, 2018లో కూడా కరెంటు చక్కగా లేదు. పొద్దున 6 గంటలకు పోయిందంటే మళ్ళీ సాయంత్రం 6 గంటలకు వచ్చేది కరెంటు. అది కాంగ్రెస్ పాలనలో. కరెంటు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో కూడా తెలియపు. 3 గంటలు ఇచ్చేటోళ్ళు.
బాయికాడ రైతులకు 3 గంటలే కరెంట్ ఇవ్వాలి. ఆ 3 గంటలు అది రాత్రి ఎప్పుడో ఇచ్చేటోడు. 12 గంటలకు ఇస్తే 12, 1, 2, 3, 3 దాకా కరెంట్ వచ్చేది. రాత్రి పోయి రైతు ఆడ వండుకోవాలి తెల్లందాకా. కరెంట్ ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు పెట్టాలి, ఎప్పుడు వారియాలని రైతు పోయి అక్కడ పండుకోవాలి. అట్లాంటి సమస్య లేకుండా వీళ్ళ కేసీఆర్ మొత్తం 24 గంటల కరెంట్ ఇస్తే మళ్ళీ గత రోజులు, మళ్ళీ గత పాలక రోజులు మళ్ళీ గుర్తు చేస్తూ ఉన్నారు వీళ్ళు. ఈ దొంగల రాజ్యం ఇట్లా ఉంటుంది. కాంగ్రెస్ అంటేనే ఇట్లా ఉన్నది. ఇక త్వరలోనే గతంలో చూసిన చీకటి రోజులు వచ్చేలా కనిపిస్తున్నాయి. విద్యుత్ వినియోగం నానాటికి పడిపోవడమే దీనికి నిదర్శనం. గతేడాదితో పోలిస్తే ఇక రాష్ట్రంలో కరెంటు వినియోగం భారీగా పడిపోయింది. దీంతో పట్టణాల నుంచి కూడా పల్లెల దాకా కరెంటు కోతలు కొనసాగుతున్నాయి. ఇటు పారిశ్రామిక రంగం, అటు వ్యవసాయ రంగం కూడా కుదేలైపోయింది. ఆ పారిశ్రామిక రంగము, వ్యవసాయ రంగం రెండు కూడా కుదేలైపోయినటువంటి పరిస్థితి. ఇక కుదేలు కాదా? కుదేలు కాకపోతే ఇంకేముంటుంది? కరెంట్ ఇస్తలేరు. 2024 మే 1న రాష్ట్రంలో 10,879 మెగావాట్ల వినియోగం జరిగింది 2024కు సంబంధించి. కానీ ఈ ఏడాది మే 1న 9,811 మెగావాట్ల విద్యుత్ వినియోగం జరిగింది. అంటే 10,068 మెగావాట్లు తగ్గింది. ఇంత తగ్గిపోయింది విద్యుత్ వినియోగం. ఇక గతేడాది మే 2న 10,218 మెగావాట్ల విద్యుత్తు వినియోగం జరిగితే ఈ ఏడాది 9,877 మెగావాట్లకు పడిపోయింది. అంటే 341 మెగావాట్లు తగ్గింది. గతేడాది మే 3న 9,290 మెగావాట్ల విద్యుత్ వినియోగం జరిగింది. ఈసారి అది 8,510 మెగావాట్లకు పడిపోయింది. అంటే 780 మెగావాట్లు తగ్గింది. విద్యుత్ రంగంలో 2014 నుండి 2023 వరకు కూడా తీవ్ర సంవత్సరం ఇక పెరుగుదల స్పష్టంగా కనిపిస్తోంది. కానీ 2023 నుండి క్రమంగా విద్యుత్ వినియోగం తగ్గడంతో అభివృద్ధి తగ్గుదలకు కూడా సూచికగా నిపుణులు చెబుతున్నారు. రాష్ట్రంలో హైదరాబాద్లో విద్యుత్ వినియోగం అత్యధికంగా ఉంటుంది. కానీ ఈసారి అది భారీగా తగ్గింది. ఇందులో రెండు రకాలుగా ఉంటుంది. డిమాండ్ పెరిగిన ఇక పైసా సప్లై చేయలేకపోవడం, అసలు డిమాండే లేకపోవడం. ఇప్పుడు హైదరాబాద్లో డిమాండ్ పెరగకపోవడం ఆందోళన కలిగిస్తోంది. పరిశ్రమల స్థాపన తగ్గడం, రియల్ ఎస్టేట్ తగ్గడం, భారీ భవనాల నిర్మాణం కూడా నిలిచిపోవడమే దీనికి కారణంగా తెలుస్తోంది. ఇక రియల్ ఎస్టేట్ రంగం దివాలా తీయడంతో దానిపై ఇక ఆధారపడి ఉన్నటువంటి ఇతర రంగాలు కూడా పూర్తిగా స్తంభించిపోయాయి. ఫలితంగా విద్యుత్ వినియోగం భారీగా తగ్గిపోయింది. మరోవైపు వ్యవసాయ రంగంలోనూ ఈసారి విద్యుత్ వినియోగం తగ్గింది. వాస్తవానికి మార్చి, ఏప్రిల్, మే మధ్య కాలం వరకు కూడా వరికి చివరి తడిగా నీరు పెడుతుంటారు. దీంతో విద్యుత్ వినియోగం ఇక పెరగాలి. కానీ ఈసారి పంటల సాగు తగ్గిపోయింది. మరోవైపు భూగర్భ జలాలు కూడా పడిపోవడంతో బావులు, బోరు బావుల్లో ఉన్నటువంటి మోటార్లు కూడా నడవలేదు. ఫలితంగా కరెంటు వినియోగం భారీగా పడిపోయినటువంటి అంశం.
ఇది రోజు రోజుకు విద్యుత్ వినియోగం తగ్గిపోతూ ఉన్నది. గత సర్కార్తో పోల్చుకుంటే ఈ సర్కార్లో లెక్కలు చూసినాం కదా, అడ్డగోలుగా తగ్గిపోయింది విద్యుత్ వినియోగం. అంటే వీళ్ళు విద్యుత్ అందించడం లేదు. ఎప్పుడు కట్ అయిపోతుందో, ఎప్పుడు వస్తుందో, ఎప్పుడు బంద్ అయిపోతుందో తెలుస్తలేదు. ఇలా రాష్ట్రం అంతా ఈ రకంగా తయారైపోయింది. కరెంట్ ఇయ్యలేనటువంటి పరిస్థితి. 24 గంటల కరెంట్ ఇస్తామని చెప్పినటువంటి రేవంత్ రెడ్డి ప్రకటనలు ఇవాళ గాల్లో వదిలేసిరు. ఇచ్చిన ప్రకటనలన్నీ కూడా ఎత్తేసినటువంటి పరిస్థితి. జాబు సంవత్సరం ఏడాదికి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి ఎక్కడ పోయినాయి 2 లక్షల ఉద్యోగాలు? లక్ష ఉద్యోగాలు కూడా దిక్కులేవు. రైతులకు సన్నవడ్లకు బోనస్ వేస్తామని చెప్పారు. ఆ బోనస్ సంబంధించి అలా సన్నవడ్లు అడ్డగోలుగా పండిస్తే ఆ బోనస్ ఎగబెట్టేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారట. బోనస్ కాస్త బోగస్ అయిపోయేటువంటి దిక్కు అయిపోయింది. ఇక ఇందిరమ్మ ఇండ్ల గురించి చెప్పుకుంటే ఇంత అంత కాదు, అందులో పెద్ద స్కామ్ జరుగుతూ ఉంది. ఇందిరమ్మ ఇల్లు అనేది ఒక పెద్ద డోలా, అది ఉత్తుత్త మాటనే. నియోజకవర్గానికి 3500 ఇండ్లు ఇస్తామని చెప్తా ఉన్నారు. కానీ ఆ 3500 ఇండ్లు అది ఎవరు కట్టుకుంటారా? ఇందిరమ్మ ఇల్లు 400 నుండి 60 గజాల లోపు మాత్రమే కట్టాలంట ఇల్లు. ఎవడు కట్టుకుంటారు చెప్పురి? పేదోడికైనా ఎవరికైనా కలలు ఉంటాయి, మేము ఇట్లా కట్టుకోవాలి, అట్లా కట్టుకోవాలి, కనీసం ఓ గుంట భూమిలైనా కట్టుకోవాలి, లేకపోతే ఇంతనైనా కట్టుకోవాలి అనే ఆలోచన ఉంటుంది. 400 నుండి 600 గజాల మధ్యలో ఇల్లు కట్టుకుంటేనే మేము బిల్లు ఇస్తాం, లేకపోతే ఇయ్యం. మళ్ళీ వాళ్ళ మోడల్లోనే కట్టుకోవాలంట, ఇందిరమ్మ మోడల్లోనే కట్టుకోవాలంట. అంటే ఎట్లా ఉన్నదంటే ఈ కథ, మేము అది ఏదో సామెత ఉంటుంది, ఆ సామెత ప్రకారమే ఉన్నది. తింటే మాదే తినుర్రి, లేకపోతే సావుర్రు అన్నట్టున్నది ఇప్పుడు లెక్క. తింటే మా తిండే తినుర్రి, లేకపోతే మీ సావు మీరు సావుర్రి అన్నట్టున్నది. ఇరికియలేక కొరికియలేక ఇరుక్కపోయినట్టున్నది ముచ్చట. ఇక 400 600 మధ్య కట్టకపోతే బిల్లు రాదు, ఎక్కువ కడితేనేమో పైసలు లేవు. మళ్ళీ ఈ 400-600 మధ్యలో కడదామన్నా వీళ్ళు ఇచ్చే 5 లక్షలకి ఇంకా 5 లక్షలు కలపాల్సిందే. ఇక ఈ కథ ఇట్లా ఉన్నది. ఇక ఉచిత బస్సు ముచ్చట చెప్పుకుంటే జడలు పట్టుకుని కొట్టుకునే పరిస్థితి ఉన్నది. ఎండాకాలంలో అబ్బాయి నీ అమ్మ ఏం ఉచిత బస్సు రా నాయన, మొగోళ్ళకైతే పురుషులకు పాపం బస్సు ఎక్కి నిలబడుడే వాళ్ళు పాపం, వాళ్ళకి సీటే లేదు. ఏమనంటే బయటకు నూకి పారేసేటువంటి సిచ్యువేషన్ ఉన్నది. చెప్పుకుంటా పోతే వీళ్ళు పెట్టినటువంటి పథకాలన్నీ కూడా ఘోరమైనటువంటి పథకాలే, ఒక్కటి సక్కంగా లేదు.